Medak జిల్లా మాసాయిపేట మండలం నాగసానిపల్లి గ్రామంలోని ప్రాథమికోన్నత పాఠశాలలో ఉపాధ్యాయుల ఆత్మీయ వీడ్కోలు సమావేశం ఘనంగా నిర్వహించారు. గత కొన్ని సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయురాలు జ్యోతి, ఉపాధ్యాయుడు నాగరాజ్ శర్మ ఇటీవల బదిలీపై వెళ్లడంతో వారికి ఆత్మీయ వీడ్కోలు అభినందన సమావేశం నిర్వహించారు.
నేను ఆ సమయం నుంచి కూడా నేను ఈ పాఠశాలకి తరచుగా రావడం జరుగుతూ ఉంటుంది. కనీసం ఒక్కసారన్నా మా విజిట్ ఉంటుంది. ఇక అందుకే అందరూ ఊరోళ్ళు కూడా మమ్మల్ని ఏర్పాటు చేస్తారు ఖచ్చితంగా, వీళ్ళు ఈయన శ్రీశైలం సార్, ఆయన భాస్కర్ సార్ అన్నట్టు. ఆ తర్వాత ఏం జరిగిందంటే అది యాదృచ్ఛికమో కాకతాళీయమో తెలియదు, విభాక్షలో భాగంగా సారు వెళ్ళడము, ఆయన ఫ్రెండు మా క్లాస్మేట్ మా ఫ్రెండు తమ్ముడు అయినటువంటి రాము రావడం జరిగింది. వారి సేవలను కూడా రాము కూడా బాగా హార్డ్ వర్క్ చేస్తాడు, రామ్ సార్ కూడా. వాళ్ళ యొక్క మా కొడకల్లా మిత్రుల యొక్క సేవలు ఖచ్చితంగా ఈ నాగసానిపల్లికి ఉన్నట్టున్నాయి. ఇక ముందు కూడా ఇక్కడ అందించినటువంటి సేవలను ఇక ముందు పాఠశాలలో కూడా ఇప్పుడు ప్రస్తుతం ఆల్రెడీ వాళ్ళు పాఠశాలలోకి వెళ్ళి కూడా ఫోర్ మంత్స్ అవుతుంది, అక్కడ కూడా వారి సేవలను ఇలాగే కొనసాగాలని కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
దాదాపుగా ఆరు సంవత్సరాలన్నర పనిచేసి బదిలీపై వెళ్ళినటువంటి మేడం గారికి, అలానే మన దగ్గర డిప్యుటేషన్పై వచ్చి బోధన చేసినటువంటి ఉపాధ్యాయులకు ఈరోజు మనము చిరు సన్మానం చేయడం చేయడానికి నిశ్చయించడం జరిగింది. దీనిలో భాగంగా ఈ సభాస్థలిపై ఆసీనులు కావాల్సిందిగా గ్రామ సర్పంచ్.